అమలాపురం దూరంగా ఉండటం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. గోదావరి వస్తేనేమో డెబ్బై ఐదు కిలోమీటర్ల చిల్లరే వెళ్ళవలసి వస్తుంది. మాకు Kakinada లో కలిపితే కాస్త దగ్గరగా ఉంటుందని కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.
నా పేరు ముత్యాలరావు అండి. అమలాపురం మాకు దూరం అయిపోయింది కదండి, మరి వరదలు వచ్చినా ఏమొచ్చినా మేము వెళ్ళలేకపోతున్నాం. అందుకని Kakinada జిల్లాలో కలపాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నామండి.
ప్రభుత్వాన్ని. ఓకే,
అమలాపురం దూరం, మేము Kakinada కలపాలని మేము మరీ మరీ కోరుతున్నాం
ప్రభుత్వం అంతే.
ప్రభుత్వం.
నా పేరు మోర్తా దొరబాబు, కే గంగవరం మండలం ఎంఆర్పిఎస్ జిల్లా నాయకుడిని, అలాగే హ్యూమన్ రైట్స్ జిల్లా అధ్యక్షుడిని. మరి ఈరోజు జేఏసీగా ఏర్పడి గత ఇంచుమించు ఈ అంశం ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం మరి Kakinada లో విలీనం చేయమని ఎప్పటి నుంచో జేఏసీగా ఏర్పడి పోరాటం చేయడం జరుగుతుంది. అయినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి స్పందన లేకుండా మరి జిల్లాలు విడదీసినప్పటికి కూడా ఈ జేఏసీ యొక్క విన్నపాలు ఇప్పటికే రాష్ట్ర మంత్రివర్యులైన వాసంశెట్టి సుభాష్ గారికి ఇవ్వడం జరిగింది. అలాగే ఆర్డీఓ ఆఫీస్లో మరి ఆర్డీఓ గారికి కూడా ఇవ్వడం జరిగింది.
జై ఐక్యత, జై ఐక్యత, జై ఐక్యత. రామచంద్రపురం మండలం మున్సిపాలిటీ గంగవరం మండలాన్ని Kakinada జిల్లాలో, Kakinada జిల్లాలో, Kakinada జిల్లాలో అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, Kakinada ముద్దు, Kakinada ముద్దు, అమలాపురం వద్దు. జై ఐక్యత, జై ఐక్యత, జై ఐక్యత. రామచంద్రపురం నియోజకవర్గ అఖిలపక్ష జై ఐక్యత. అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, Kakinada జిల్లాలో, Kakinada జిల్లాలో, రామచంద్రపురం నియోజకవర్గం Kakinada జిల్లాలో.
దా దగ్గరికి దా దా దా.
నా పేరు కొత్తపల్లి అరుణ, నేను ద్రాక్షారామ గ్రామ సర్పంచ్. ఈరోజు జేఏసీ అభిష్టానం మేరకు అలాగే ఈ రామచంద్రపురం నియోజకవర్గం ప్రజలు అభిష్టం మేరకు మన జిల్లాను Kakinada జిల్లాలో కలపాలని నేను ద్రాక్షారామ గ్రామ ప్రజల తరఫున కోరుతున్నాను.
బాబా రే సంతకం పెట్టరా.
ఎందుకంటే ఇక్కడ ద్రాక్షారామ, రామచంద్రపురం మండలం వాళ్ళందరికీ కూడా Kakinada ఇరవై ఐదు కిలోమీటర్లు దూరం మాత్రమే. అదే అమలాపురం రాను యాభై ఐదు కిలోమీటర్లు పడుతుంది. ఏ పని నిమిత్తం అమలాపురం వెళ్ళాలన్నా రెండు గంటలు జర్నీ పడుతుంది. రావడానికి రెండు గంటలు, వెళ్ళడానికి రెండు గంటలు. దీని ద్వారా ప్రజలు చాలా అవస్థ పడుతూ ఉన్నారు. అందుచేత ఈ మన రామచంద్రపురం నియోజకవర్గాన్ని Kakinada లో జిల్లాలో కలపాలని నేను ఈ నియోజకవర్గ ప్రజల తరఫున మన ప్రభుత్వాన్ని కోరుతున్నాను.